కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మరి జనరల్ సెక్రటరీగా యాజ్ పర్ బైలా ప్రకారం ఈ కార్యవర్గ సమావేశం, కార్యవర్గ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ తర్వాత తదుపరి కార్యక్రమం కూడా తర్వాత మనం ఇప్పుడు మాట్లాడుకుందాం.
పట్టణ రంగస్థల కళాకారుల సంఘాన్ని రెండు తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు కళాకారులందరూ గర్వపడేలాగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా నేను ప్రమాణం చేస్తున్నాను. మా అమ్మ శ్రీమతి బుర్రా జయలక్ష్మి గారి తరపున ఈ సంఘ యొక్క పురోగతికి, ప్రగతికి, సమున్నతికి నా శాయశక్తుల నేను కృషి చేస్తానని, చెప్పిన ప్రతి పని నెరవేరుస్తామని ఈ కార్యవర్గ సహాయ సహకారాలతో ఈ కార్యవర్గంలోని ప్రతి ఒక్కరూ కూడా కళాకారుల ఉన్నతి కోసం, సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం కేవలం సంతాప సభలు, సన్మాన సభలు మాత్రమే కాకుండా కళాకారుల సంఘ భవన పురోభివృద్ధికి, అలాగే కళాకారులకి ఏ సమస్య వచ్చినా, అది విద్య విషయంలో కానీ వైద్య విషయంలో కానీ ఎలాంటి సమస్య వచ్చినా సంఘం అండదండగా ఉంటుంది అని ప్రమాణం చేస్తున్నాను. కళాకారులందరికీ కూడా మాకు మా సంఘం ఉంది, మాకు మా రంగస్థల కళాకారుల సంఘం ఉంది, మాకు ఎలాంటి సమస్య వచ్చినా మాకు తోడుంటుంది, మాకు ఏం పర్వాలేదనే భరోసాని, ఆ ధైర్యాన్ని కళాకారులకు ఇస్తామని నేను మనవి చేస్తున్నాను. Thank you very much. Thank you.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.